Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ రెంటికి చెడ్డ రేవడిగా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టినట్టేనా, టికెట్ లేనట్టేనా అని చెప్పి కూడా ఆ టైటిల్ ఎండార్స్ చేస్తూ ఇంకో టైటిల్ ఇచ్చున్నాం మనం. ఎందుకంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గురించి వైఎస్ఆర్సీపీలో చాలా సీరియస్గా చర్చ జరుగుతోంది. పర్టికులర్లీ నెల్లూరు జిల్లాలో, వైసీపీకి ఒకప్పుడు హార్డ్ కోర్ జిల్లాగా పేరున్న నెల్లూరు జిల్లాలో ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్న అంశం చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు అనిల్ కుమార్కి వైఎస్ఆర్సీపీలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఒక స్ట్రాంగ్ ఫాలోయర్గా కావచ్చు, అంతటి ఇమేజ్ ఉంది. సరే, కాన్స్టిట్యున్సీలో ఆయనకి ఎలా ఉండేది, మంత్రిగా ఆయన పనితీరు ఎలా ఉండేది, వీటన్నిటిని మనం ప్రస్తుతం పక్కన పెడితే, బట్ జగన్మోహన్ రెడ్డికి ఒక స్ట్రాంగ్ ఫాలోయర్గా ఉండేవాళ్ళు అనిల్ కుమార్ యాదవ్. నిజానికి ఆయన రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళ బాబాయ్ రూప్ కుమార్ లాంటి వాళ్ళ వల్ల ఆయన రాజకీయ అరంగేట్రం చేసే ప్రయత్నం చేశారు. వైఎస్ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆ రోజు నెల్లూరు జిల్లా నుంచి ఒక కోటంరెడ్డి కావచ్చు, ఒక అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఒక కాకాని, ఇలా ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో ఉన్న స్టాల్వార్డ్స్ లాంటి నేతలు చాలామంది జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఒక మేకపాటి ఫ్యామిలీ, ఒక మేకపాటి గౌతమ్ రెడ్డి, వాళ్ళ నాన్నైన రాజ్ రాజమోహన్ రెడ్డి, ఇలా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం జరిగింది ఆ రోజు నెల్లూరు జిల్లా. జగన్మోహన్ రెడ్డి అసలు పార్టీ పెట్టిన కొత్తల్లో ఆయనకు అండగా ఉంది ఎవరు అంటే మేకపాటి ఫ్యామిలీనే. మేకపాటి రాజమోహన్ రెడ్డి జగన్తో పాటు ఆ రోజు ఎంపీగా ఉండేవాళ్ళు. ఫస్ట్ జగన్తో పాటు బయటకు వచ్చిన వ్యక్తి కాంగ్రెస్ నుంచి అంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఆ రోజు రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్ వస్తే జగన్మోహన్ రెడ్డి కడప నుంచి ఎంపీగా రిజైన్ చేసి మళ్ళీ గెలిస్తే ఆయన హైయెస్ట్ మెజారిటీ రికార్డ్ బ్రేక్ చేశారు. ఆ తర్వాత అంత మెజారిటీ వచ్చింది మేకపాటి రాజమోహన్ రెడ్డికి. సో అలా నెల్లూరు జిల్లా డే వన్ నుంచి కూడా జగన్, ఆయన కొడుకైన గౌతమ్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగేసే ప్రయత్నం చేశారు. అలాంటి జిల్లా నుంచే అనిల్ కుమార్ యాదవ్ రిప్రజెంట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చే ప్రయత్నం చేశారు. పద్నాలుగు ఎన్నికల్లో అతనికి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు సిటీ టికెట్ కేటాయించడం జరిగింది. Then ఆ ఎన్నికల్లో సిటీ నుంచి ఫస్ట్ టైం అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ రోజు పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైంది, టీడీపీ అధికారంలో ఉంది. అయినప్పటికీ కూడా అనిల్ కుమార్ యాదవ్ ఏ ఇష్యూ అయినా సరే అంతే ఫైర్తో మాట్లాడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికి ఆయన ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. అటు అసెంబ్లీ అయినా కావచ్చు, ఇటు బహిరంగ సభ అయినా కావచ్చు, ఇటు పార్టీ ప్రెస్ మీట్ అయినా కావచ్చు, ఏదైనా సరే ఒక అనిల్ కుమార్ పార్టీలో అప్పుడే ఎదుగుతున్న ఒక యువనేతగా ఎక్స్పోజర్ వచ్చింది ఆయనకి. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా మంచి మార్కులు పడతా వచ్చాయి. ఆయన అగ్రెసివ్ నేచర్ అనమాట. ఆయనకున్న అగ్రెసివ్ నేచర్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ ఆయనకి వైఎస్ఆర్సీపీ యాంగిల్లో ప్లస్ పాయింట్స్ అయ్యాయి అనుకోవాలి. Then పద్నాలుగు ఎన్నికలు పద్నాలుగు ఎన్నికల్లో then ఆయన గెలిచారు. ఇక ఆ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తిగా ఆయనకు ఒక మంచి మార్కులు పడ్డాయి. Then పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికలు వస్తే అంతకంటే ముందుగా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత నారాయణ కాలేజ్ అధినేత, విద్యా సంస్థల అధినేత నారాయణని ఆయన తీసుకుని పార్టీలోకి ఎమ్మెల్సీని ఇచ్చి మంత్రిని చేశారు. అదే నారాయణకు సిటీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ మీద పోటీ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఆ రోజు నారాయణ ఓడిపోయారు, అనిల్ కుమార్ యాదవ్ గెలవడం జరిగింది. అంటే ఒక మాజీ మంత్రినే, మంత్రి స్థాయి వ్యక్తిని ఓడించారు ఆయన. సో అలా జగన్మోహన్ రెడ్డి వేవ్ అనిల్ కుమార్ యాదవ్ మీద కూడా పనిచేసింది. Then anil kumar yadav ఆ రోజు గెలిచిన వెంటనే ఆయనకి జగన్మోహన్ రెడ్డి తన క్యాబినెట్లోని అత్యంత కీలకమైన భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు. యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, రాజకీయాల్లోకి రావడానికి చాలామందికి ఆ రావడానికి అక్కడ దాకా అసెంబ్లీ దాకా వెళ్ళడమే చాలామందికి కష్టం. అయితే ఫస్ట్ అటెంప్ట్లోనే ఎమ్మెల్యేలు కావడం ఇంకా కష్టం. ఇంకా సెకండ్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మంత్రి పదవి, అది కూడా అత్యంత కీలకమైన జలవనరుల శాఖ మంత్రి పదవి దక్కడం అంటే అది మామూలు విషయం కాదు. నిజంగా వీటన్నిటిని తనకు అనుకూలంగా వాడుకుని ఉంటే అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడో ఉండేవాడు. కానీ తన శాఖ కంటే, తనకిచ్చిన శాఖ కంటే, తన బాధ్యతల కంటే ఎదుటి పార్టీ మీద పూర్తి స్థాయిలో మాటల దాడికి ఆయన పరిమితం, ఎప్పుడు కూడా పరిమితం అయ్యేవాళ్ళు. ఎప్పుడు కూడా అవసరమైన దానికన్నా ఎక్కువ యాక్షన్ చేసేవాడు ఆయన. అందుకే ఆయన ఓవర్ యాక్షన్ అనిల్ కుమార్ అని కూడా అనేవాళ్ళు అటు అసెంబ్లీలో. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో పోలవరం గురించి అడిగితే ఎప్పుడు కూడా ఒక ఆయన ఆయన ఇచ్చిన ఆన్సర్స్ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటాయి. పోలవరం ఎందుకు ఏదైతే ముంచేస్తూ ఉంది నీళ్ళతో వరదలు వచ్చాయి అంటే దబరాగిని నిండిపోదా అని మాట్లాడడం జరిగింది ఆయన. అట్లా అనే పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే ఆయన మంత్రిగా ఉన్న మూడేళ్ళు కూడా రేపు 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 అని చెప్పుకుంటూ ఒక పది సార్లు అని చెప్పుకుంటారు కాళ్ళ దగ్గరేసి మరి. ఇక అంతేకాదు, మాటకు ముందు ఆ రోజు కౌన్సిల్ని కూడా రిప్రజెంట్ చేస్తారు కాబట్టి ఆయన మంత్రిగా అక్కడ ఎమ్మెల్సీగా ఉన్నారు లోకేష్. మాటకు ముందు లోకేష్ మీదకి వెళ్ళేవాళ్ళు ఆయన అసెంబ్లీలో. ఆయన హావభావాలు కానీ ఆయన యాటిట్యూడ్ కానీ చాలా యారగెంట్గా ఉండేది. ఈ ఈయన శృతి మించి మాట్లాడుతూ ఉన్నాడు, శృతి మించి యాక్షన్ చేస్తూ ఉన్నారు అనేది చూసే వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అనిల్ కుమార్ యాదవ్ ఇతను కరెక్ట్గా పద్ధతిగా లేడు అనేది ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన యారగెన్సీ కానీ అన్నెసరీ యారగెన్స్ అది కౌన్సిల్ వేదికగా. అదొక ప్రజాప్రతినిధుల సభ అనే విషయాన్ని మర్చిపోయి కూడా బిహేవ్ చేసేవాళ్ళు. ఎన్నోసార్లు లోకేష్ మీదకి దాడికి వెళ్ళిన పరిస్థితుల్లో అటు టీడీపీ నేతలు కూడా ఆయనకు అడ్డుపడడం జరిగింది. అలా మాట మాట అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. అయితే వన్స్ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో తీసి పక్కన పెట్టారు. అదే జిల్లాకు చెందిన కాకానికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఇక అప్పటి నుంచి పాపం అనిల్కి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. అటు కాకానితో గొడవలు, కాకానికి మంత్రి పదవి ఇవ్వడాన్ని ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఇటు మేకపాటి ఫ్యామిలీతో అంత ర్యాపు లేదు. ఇక అదేవిధంగా చూస్తే ఆనం రామనారాయణ రెడ్డితో ముందు నుంచి కూడా ఇష్యూస్ ఉన్నాయి ఆయనకి. ఇలా ఇక శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డికి క్రాస్ ఓటింగ్ వేసి వైసీపీకి ఆయన పార్టీ నుంచి ఎక్స్పెల్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన టీడీపీతో టైఅప్ అయ్యారు. ఆ కారణంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా తనకి శత్రువు అయ్యారు. ఇక ఆ పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన ఆయన భార్య అయిన ప్రశాంత్ రెడ్డిని కూడా ఆయన శత్రువులుగానే చూసేవాళ్ళు. అట్లా ప్రతి ఒక్కరిని కూడా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని తన తనకన్నా సీనియర్స్ మంత్రులుగా పనిచేశారు, అందరితో కూడా సున్నం పెట్టుకునే ప్రయత్నం అనిల్ కుమార్ యాదవ్ కేవలం ఆయన యాటిట్యూడ్ కారణంగానే, ఆయన ఇగో ఇగోకి వెళ్ళడం కారణంగానే. సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయి.
జరుగుతూ వచ్చిన క్రమంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. సో ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రశాంతికి నెల్లూరు సిటీ టికెట్ కావాలని ఆయన అడగడం జరిగింది. బట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడిగినా జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. ఆయన పార్టీని వదిలి టీడీపీలోకి వెళ్ళున్నారు. టీడీపీ ఆవిడకి కొవ్వూరు టికెట్ ఇచ్చింది, ఆయనకి నెల్లూరు ఎంపీ టికెట్ ఇచ్చింది. ఇక సిటీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఆయన మీద నిలబెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. కొవ్వూరు నుంచి ప్రశాంతి ఎమ్మెల్యేగా గెలుచున్నారు. అండ్ then Nellore నుంచి ఎంపీగా వేమిరెడ్డి గెలుచున్నారు. ఇక లాస్ట్ మినిట్ వరకు అనిల్ కుమార్ యాదవ్కే టికెట్ వస్తుంది, ఎందుకంటే ప్రశాంతిని పార్టీలోంచి వెళ్ళిపోయారు కాబట్టి ఆ దంపతులు అనుకున్నారు అందరూ. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం లాస్ట్ మినిట్లో అనిల్ కుమార్ యాదవ్ని తీసుకెళ్ళి ఎక్కడెక్కడో ఉన్న నర్సరావుపేట పంపించడం జరిగింది. అది ఒక బీసీ సీట్ అనే ధీమాతో. ఎందుకంటే నర్సరావుపేటలో అప్పుడు దాకా పార్టీ తరపున ఎంపీగా పనిచేసి ఎంపీ అభ్యర్థిగా ఫోకస్ అవుతూ రెండోసారి ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. అక్కడికి అక్కడ యాదవ్ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది అనే కారణంతో బీసీ ఓటర్లను దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పాపం అనిల్ కుమార్ యాదవ్కి ఇష్టం లేకపోయినా నర్సరావుపేటలో బలవంత పెళ్లి చేశారు. చేసిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ అక్కడ ఓడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక వండర్ ఇష్యూ ఏంటంటే I was shocked. నిజంగానే అనిల్ అనిల్ కుమార్ యాదవ్లో ఇలాంటి యాటిట్యూడ్ కూడా ఉందా అని ఆశ్చర్యపోయిన సందర్భం అది. ఆయన ఎన్నికల్లో ఓడడం తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మీడియా ముందుకు వచ్చారు. మేము చేసిన తప్పుల కారణంగానే, మా నోటి దురుసు కారణంగానే మేము ఓడిపోయాము ఆ ఎన్నికల్లో అని చెప్పేసి చాలా ఓపెన్గా ఆయన నిజాన్ని ఒప్పుకున్నారు. గతంలో ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ తరపున ఓడిన నేతల్లో ఒక గుడివాడ అమర్నాథ్ లాంటి నేతలు తప్ప, ఒక ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు తప్ప ఎవరు కూడా ఈ నిజాన్ని అంగీకరించలేదు. కానీ అనిల్ కుమార్ యాదవ్ మాత్రం తన తప్పును ఒప్పుకునే ప్రయత్నం చేశారు. మా నోటి దురుసు వల్లే, మేము చేసిన తప్పుల వల్లే మేము ఓడిపోయాం, వాటి మేము సవరించుకునే ప్రయత్నం చేస్తామంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అక్కడి నుంచి ఇక నెల్లూరు జిల్లాలో అనేక కీలక పరిణామాలు అయితే జరుగుతూ వచ్చాయి. అదే జిల్లాకు చెందిన ఏదైతే ఆనమకు మంత్రి పదవి వచ్చింది. ఇక టీడీపీ నుంచి అదే ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళకి పార్టీలో ప్రయారిటీ పెరిగింది, ప్రశాంత్ రెడ్డికి పార్టీలో ప్రయారిటీ పెరిగింది. ఇలా నెల్లూరు నుంచి కోటంరెడ్డికి వస్తుందనుకున్నా ఆయన మాత్రం ఆ రేస్లో ఉన్నారనే ప్రచారమే కానీ ఆయన పదవి దాకా వెళ్ళలేదు ఇప్పుడు దాకా. సో అనిల్ కుమార్ మళ్ళా నర్సరావుపేటలో ఓడిపోయింది కాబట్టి నెల్లూరు సిటీని నాకు ప్రయారిటీ అంటూ కూడా ఆయన పాపం అక్కడ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇక ఇదే సమయంలో అటు కాకాని అరెస్ట్ కానీ, కాకానికి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తున్న తీరు ఆయనకు డైజెస్ట్ కావట్లేదు. ఒకవేళ నెల్లూరు సిటీలోని అనిల్ కుమార్ యాదవ్ని అలాగే ఉంచితే అక్కడ ఆయన గెలిచే పరిస్థితి లేదని ఎన్నికలకు ముందు ఎలాంటి సర్వేలు వచ్చాయో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అదే ఒపీనియన్తో ఉన్నారు అక్కడ. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఆల్రెడీ ఖలీల్ అహ్మద్కి జగన్మోహన్ రెడ్డి మొన్న టికెట్ ఇవ్వడం జరిగింది. ఈయన నర్సరావుపేట పంపించిన తర్వాత ఖలీల్ అహ్మద్కి జగన్మోహన్ రెడ్డి అక్కడ టికెట్ ఇచ్చారు. ఆయన ఓడిపోయారు నారాయణ చేతిలో. ఈరోజు నారాయణ గెలిచి అక్కడి నుంచి మంత్రిగా ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆయనే అక్కడ ఇన్ఛార్జిగా కొనసాగుతూ వస్తున్నారు. అనిల్ వచ్చి సిటీ మీద ఫోకస్ పెట్టాలని చూసినా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఆ ఇనిషియేషన్ లేదు. ఇంకోవైపు చూస్తే అక్కడ తన సొంత బావైన రూప్ కుమార్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు టీడీపీలోకి జాయిన్ కావడం జరిగింది. సో ప్రతి ఒక్క విషయంలో టీడీపీ కంటే ఎక్కువగా ఈరోజు రూప్ కుమార్ మాట్లాడుతూ ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ ఇటీవలే ప్రశాంతిని తన కొలీగ్ ఎవరైతే ఉన్నారో ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి చాలా నీచమైన కామెంట్స్ చేసిన క్రమంలో ఈయన కూడా దానికి వంతపాడే ప్రయత్నం చేశారు ఆ ఇష్యూలో. అప్పటి నుంచి కూడా రూప్ కుమార్ లాంటి వాళ్ళు అనవసరంగా నేను అనిల్ యాదవ్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చానంటే చాలాసార్లు ఆయన మీడియా ముందు కూడా ఓపెన్ పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఖలీల్ అహ్మద్ని పక్కన పెడితే ఒక రాంగ్ మెసేజ్ పార్టీలోకి వెళ్తుందేమో అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డిలో ఉంది. అలాగని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్కి అక్కడ ఇన్ఛార్జిగా ఇచ్చే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు. ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా వస్తుంది. చాలా చోట్ల సమన్వయకర్తలకి క్లారిటీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, చాలా ఇన్ఛార్జ్లో నియమిస్తున్నారు కూడా చాలా చోట్ల ఇన్ఛార్జీలను కూడా. కానీ సిటీ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో దీన్ని హోల్డ్లో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో తనకి ఇంతవరకు కూడా అనిల్ కుమార్ యాదవ్కి క్లారిటీ లేదు. పోనీ అలా తీసుకెళ్ళి నర్సరావుపేటలో తను ఇన్ఛార్జిగా ఉంచుతారంటే అది లేదు. ఇటు సిటీ తన సొంత సీట్ కాబట్టి అది ఇస్తారంటే దాని విషయంలో క్లారిటీ లేదు. మొత్తానికైతే అనిల్ కుమార్ యాదవ్కి ఇక వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున సీటు లేనట్టే అన్న ప్రచారం జరుగుతోంది. ఇన్ కేస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన మీద ఫోకస్ పెట్టి లాస్ట్ మినిట్లో మొన్న చేసినట్టే పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో చేసినట్టే ఒక ప్రయోగం చేస్తే తప్ప ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ లాంటి ఒక సీనియర్ నేత పార్టీలో వైఎస్ఆర్సీపీలో సీనియరే, అతను యువనేత అయినా సీనియరే ఏ యాంగిల్లో చూసినా, దట్టు మంచి వాయిస్, మంచి యారగెంట్ యారగెన్సీ ఉన్న నేత, జగన్మోహన్ రెడ్డికి వెరీ లాయల్, పార్టీకి వెరీ లాయల్, మంత్రిగా పనిచేసే నేత. అలాంటి నేతకి ఈరోజు కనీసం టిక్కెట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి క్లారిటీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న తీరు మాత్రం అనిల్ కుమార్ యాదవ్ ఫాలోయర్స్లో మాత్రం నిజంగానే వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ఉంది ఇష్యూ. మరి జగన్మోహన్ రెడ్డి అనిల్ యాదవ్ విషయంలో ఒక క్లారిటీ ఇస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.